Welcome to New TV Telugu. ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంలో కంప్యూటర్ లేనిదే పనులు జరగవు. అయితే కంప్యూటర్ వాడాలంటే కీబోర్డ్ తప్పనిసరి. కీబోర్డ్లో ఏబిసిడీలు వరుస సంఖ్యలో ఉండకుండా ఏవో చోట ఉంటే బి మరో చోట ఉంటుంది. ఇలా కీబోర్డ్లోని కీస్ అన్ని కూడా గందరగోళంగా ఉంటాయి. ఇలా ఎందుకున్నాయని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? మనం సాధారణంగా వాడే కీబోర్డ్ను క్వర్టీ కీబోర్డ్ అంటాము. ఈ తరహా కీబోర్డ్ను 1868లో అమెరికాకు చెందిన క్రిస్టోఫర్ షోల్స్ అనే వ్యక్తి రూపకల్పన చేశారట. అంతకుముందు ABCD లాగా వరుసగా ఉన్న కీబోర్డ్ పై ఆయన కొన్ని ఇబ్బందులు గమనించారట. ఇంగ్లీష్ భాషలో కొన్ని అక్షరాలు అతి ఎక్కువ సార్లు, కొన్నైతే అతి అరుదుగా వస్తూ ఉంటాయి. ఉదాహరణకు Q, Z, W, X వంటి లెటర్స్ వాడకం తక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రమే వాడుతూ ఉంటాము. ఇక AE, IOUలతో పాటు PBL, MN, KL వంటివి ఎక్కువ సార్లు ఉపయోగిస్తూ ఉంటాము. అక్షరాల మీద తీవ్రమైన ఒత్తిడి లేకుండాను ఎక్కువ సార్లు వచ్చే అక్షరాలు చేతి వేళ్లకు అనుకూలమైన స్థానాల్లోనూ ఉండేలా షోల్స్ తాను రూపొందించిన టైపు మిషన్ కీబోర్డ్ను క్వర్టీ నమూనాలో చేశాడట.